హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. Rice చూసారా అండి ఎంత మిగిలిపోయిందో. మధ్యాహ్నం ఈరోజు మార్నింగ్ అయితే నేను రైస్ అయితే వండేసాను కదా, ఇంకా మధ్యాహ్నం ఎవరైతే తినలేదు. ఇంకా నైట్కి అలానే రైస్ అన్నది మిగిలిపోయింది, చాలా వరకు అయితే మిగిలిపోయింది. ఇంకా నేనైతే మామూలుగా చపాతీ చేద్దాము అనేసి అనుకున్నాను నైటు. కాకపోతే ఇంకా రైస్ అయితే బాగా మిగిలిపోయింది కదా, ఇంకా ఎవరైతే తినేటట్టు అయితే నాకు కనిపించలేదు. ఇంకా అందుకోసం అయితే నేనేం చేశాను అనేసి అంటే నైట్ వాటర్ వేసి అన్నం అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగే లేచేసి ఆ అన్నాన్ని అయితే నేను మిక్సీ వేసేస్తున్నాను. ఇలా మిక్సీ వేసాను అనేసి అంటే పిల్లలుకి ఇష్టము, అందుకోసం అనేసి ఇంకా నేను ఇలాగ సాఫ్ట్గా మిక్సీ అయితే పట్టేస్తూ ఉంటాను. ఒకటి రెండు సార్లు సాఫ్ట్గా పట్టేసి తర్వాత దాన్ని అయితే కచ్చాపచ్చాగా మిక్సీ వేసేస్తాను అనమాట. అలా మిక్సీ వేసిన రైస్లోకి అయితే ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఏం చేస్తున్నాను, ఇంతగా చేస్తున్నాను అనేసి అనుకుంటున్నారా? కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను మామూలు టైంలో అయితే నైటు అన్నం మిగిలింది అనేసి అంటే దాంట్లోనే పాలు పెరుగు వేసేసి తోడేసేస్తాను అనమాట రైస్ని. కాకపోతే ఈరోజు రైస్ అయితే మిగిలిపోయింది కదా, మధ్యాహ్నం రైస్ అయితే ఎవరు తినలేదు అనేసి ఇంకా నైట్ అయితే చపాతీ చేశాను. ఆ రైస్లో వాటర్ వేసి పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా మార్నింగే లేచి ఈ పని అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఈ పెరుగన్నం ప్రిపేర్ చేయటం కోసం అయితే ఇక్కడ నేను ఆనియన్స్ అనేవి కట్ చేస్తున్నాను. మనం ఆనియన్స్ వేసుకున్నాము అనేసి అంటే ఇంకా దీంట్లోకి సైడ్ డిష్గా మనం చట్నీ కానీ ఏమి పికిల్స్ ఎటువంటి యూస్ చేయని అవసరం లేదు. మనకి బాగా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. నైటే మనము ఆనియన్స్ గ్రీన్ చిల్లీ కూడా వేసి పెట్టేసుకోవచ్చు. కాకపోతే నేనైతే వేయలేదు, బాగా ఘాట్ అయితే ఎక్కువైపోతుంది కదా అనేసి మార్నింగే నేను కలుపుతున్నాను. ఎప్పుడన్నా జర్నీలు చేసేటప్పుడు కూడా మనం ఇలా కర్డ్ రైస్ కనుక చేసుకున్నాము అంటే ఎట్లేదన్నా కానీ ఒక టూ డేస్ అయినా కానీ ఉంటుంది. ఎక్కువగా నేను జర్నీ చేస్తున్నాము ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా జర్నీ చేస్తున్నాము అనేసి అంటే ముందుగా ప్రిఫర్ చేసేది రెసిపీ వచ్చేసి ఇదే అనమాట. ఇంకా ఈ రైస్లోకి అయితే నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ పెరుగు అయితే తీసేసుకున్నాను. నేను ఈరోజు ప్యాకెట్ పెరుగే వాడుతున్నాను, ఇంట్లో పెరుగు అయితే అయిపోయింది, ఇంకా అందుకోసం అనేసి ప్యాకెట్ పెరుగు అయితే తెప్పించేసాను. ఇక్కడ లడ్డు కూడా లేచేసాడు. ఈ స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి పిల్లలు కూడా త్వరగానే లేవటం అయితే అలవాటు చేసేసాను. ఇంకా వాళ్ళు కూడా త్వరగానే లేస్తున్నారు.
మనం ఎప్పుడైనా కానీ ఇలాగ పెరుగన్నం ప్రిపేర్ చేస్తున్నాము అంటే పాలు వేస్తే అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతిసారి నేను పెరుగన్నం చేసే ప్రతిసారి నైటే పాలైతే తోడి తోడేస్తాను కదండి పెరుగు, అలానే అన్నంలో తోడేస్తూ ఉంటాను. అలా అయితే బాగుంటుంది. కాకపోతే ఈరోజైతే ఇలా కొద్దిగా డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు కలిపేస్తున్నాను. ఈరోజైతే నేను తోడైతే వేయలేదు అన్నంలో. కాబట్టి ఇలాగా మొత్తం మనం పెరుగు అన్నది మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను పాలు కూడా వేసేసుకున్నాను. పాలు కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకున్నాను. తినే కొద్దీ మనకి ఎంత టేస్టీగా ఉంటుందో ఇంకా ఇంకా తినాలి అనేసి అనిపిస్తుంది. ఇలా కనుక చేసిచ్చాము అనేసి అంటే అన్నం ఎంత మిగిలినా కానీ అప్పటికప్పుడే అయిపోతుంది అనమాట. ఇంకా నాకు గిన్నె అయితే చాలా చిన్నగా అయిపోయింది, ఆ రైస్ పట్టట్లేదు, కింద పడిపోయేటట్టు ఉంది అనేసి నేను వేరే బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇలా ఎర్లీ మార్నింగే కనుక మనం టిఫిన్కి బదులు ఇలా తిన్నాము అంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ పెరుగన్నం పూర్వకాలంలో అయితే ఇలానే వాడుతూ ఉండేవాళ్ళు కదా. ఇది వరకు అయితే టిఫిన్స్ ఇలాంటివి ఏమి ఉండేవి కావు. కాకపోతే ఇప్పుడు మామూలు మనం ట్రెండింగ్ అవుతున్నాం కాబట్టి ఇలాంటి రెసిపీస్ అయితే చేయటమే మానేసాము. కాబట్టి ఇలాంటి వీటిలో ఉన్న బెనిఫిట్స్ అయితే అందరు మర్చిపోయారు. కాకపోతే మేమైతే ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే నేను తాలింపు వేస్తున్నాను. తాలింపుకి ఇంత ఆయిల్ వేస్తున్నాను అనేసి అనుకోకండి, రైస్ అయితే బాగా ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా తాలింపులోకి అయితే ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకుని వీటిని బాగా ఫ్రై అవ్వాలి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. వీటిలో కొద్దిగా ఎండుమిర్చి బాగానే ఎక్కువే వేస్తాను. మా వారికి ఎండుమిర్చి అంటే చాలా ఇష్టము ఈ కర్డ్ రైస్లో, కాబట్టి ఇంకా ఈయనకైతే నేను వేసి ఇచ్చేస్తున్నాను. సారీ, తాలింపు అయితే వేస్తున్నాను. నేను ఏదైనా కానీ తాలింపు వేసేటప్పుడు కొద్దిగా ఎండుమిర్చి అన్నవి ఎక్కువే వేస్తూ ఉంటాను. పిల్లలైతే ఎండుమిర్చి అంటుకోరు అసలుకి. ఇంకా మా వారికి అయితే చాలా ఇష్టము. ఇక్కడ పెరుగన్నం చేస్తున్నాను కాబట్టి వీటిల్లోకి కరివేపాకు కూడా కొద్దిగా ఎక్కువే వేస్తూ ఉంటాను. ఫ్లేవర్ అన్నది చాలా తెలుస్తుంది అనమాట. మనకి కర్డ్ రైస్ తినటం వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేసి చెప్పాను కదా. మనకి ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా వరకు పెరుగుతుంది. ఎక్కువగా ఆడవారిలో బాగా ఇమ్యూనిటీ పవర్ అన్నది ఎక్కువ ఉండాలి కాబట్టి వాళ్ళకైతే బాగా మంచిగా పనిచేస్తుంది. వాళ్ళ కోసం మనలే కాదులే కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ పవర్ అన్నది బాగా పెరుగుతుంది అనమాట. మేము కూడా ఫస్ట్లో తినేవాళ్ళం కాదు, కాకపోతే ఇంకా కరోనా వచ్చిన దగ్గర నుంచి మేమైతే చేంజ్ చేసేసాము. వీలైనంత వరకు మార్నింగ్ టైం టిఫిన్స్ కన్నా కానీ ఇలాగ కర్డ్ రైస్ని ప్రిఫర్ చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా పూర్తిగా చల్లారాలి తాలింపు అన్నది. మనం పెరుగు వేసాం కాబట్టి పెరుగు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి తాలింపు అన్నది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రైస్లోకి మనం తాలింపు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. యమ్మీ యమ్మీ పెరుగన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వీటిలోకి చట్నీ కానీ ఎటువంటి పికిల్ కానీ ఏం అవసరం లేదండి. మనం ఆనియన్స్ గ్రీన్ చిల్లీ ఉన్నాయి కాబట్టి అవి తినేటప్పుడు అయితే అది కూడా కొద్దిగా సైడ్కి ఊరికే తిన్నాము అనేసి అంటే చాలా బాగుంటుందన్నమాట. మా ఇంట్లో ఫేవరెట్ ఏంటి అంటే ఈ కర్డ్ రైస్ అనేసి చెప్పొచ్చు. ఇలా మామూలుగా అయితే నేను ఎక్కువగా మిక్సీ వేయను, కాకపోతే మిక్సీ వేసా అంటే పిల్లలు ఇష్టంగా తింటారనేసి వాళ్ళ కోసం అనేసి ఒక్కోసారి నేను అయితే ఇలాగా మిక్సీ వేస్తూ ఉంటాను రైస్ని. చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ అయిపోయింది. నేను టేస్ట్ కోసమే ఇలాగ తింటున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ తినాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా లేచేసి వాళ్ళు కూడా తినేస్తున్నారన్నమాట. సమిద చూడండి ఎలా ఏరుతుందో వీటిల్లో. ఈరోజు మా ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదేనండి. కడుపులో కూడా చాలా చల్లగా ఉంటుంది కదా, ఇంకా ఎండలు అయితే అలానే ఉన్నాయి, వర్షాలు కూడా పడట్లేదు. పిల్లలకి మార్నింగే పెరుగన్నం పెట్టాము అనేసి అంటే నిద్రపోతారు అనేసి అనుకుంటాం, కానీ అలా ఏమి ఉండదండి. మా పిల్లలకి ఎప్పటికప్పుడు నేను ఇదే పెడుతూ ఉంటాను.